హలో అండి అందరికీ, welcome to our channel Vibrant Life with Shilpa. మనం లలిత సహస్రనామాల గురించి తెలుసుకుంటున్నాం కదా, అంటే తెలుగులో వివరంగా అర్థం తెలుసుకుంటున్నాం కదా. ఇప్పటి వరకైతే మనం 4 శ్లోకాలని పూర్తి చేసాము. ఈరోజు నేను 5వ శ్లోకానికి తెలుగులో మీకు వివరంగా అర్థమయ్యేలాగా అర్థం ఏంటో చెప్తాను. ముందుగా నేను 5వ శ్లోకాన్ని ఒకసారి చదువుతానండి. అష్టమీ చంద్ర విభ్రాజ దళికస్థల శోభిత ముఖచంద్ర కలంకాభ మృగనాభి విశేషిక. మళ్ళీ ఇంకొకసారి చదువుతానండి. అష్టమీ చంద్ర విభ్రాజ దళికస్థల శోభిత ముఖచంద్ర కలంకాభ మృగనాభి విశేషిక. ఈ శ్లోకంలో అమ్మవారి యొక్క నుదురు గురించి అలాగే అమ్మవారి యొక్క బొట్టు గురించి చెప్తారండి. ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. అష్టమి చంద్ర అంటే అష్టమి నాడు చంద్రుడు ఎలా ఉంటారో, అంటే అష్టమి నాడు చంద్రుడు హాఫ్ మూన్ షేప్లో ఉంటారండి. ఆ రోజు చంద్రుడు ఎంతో కళలతో మెరిసిపోతూ ఉంటాడనమాట. విభ్రాజ అంటే ప్రకాశిస్తూ ఉండడం అన్నమాట. దళిక స్థల అంటే అమ్మవారి యొక్క నుదురు అన్నమాట. శోభిత అంటే మెరిసిపోతూ ఉంటుంది, శోభాయమానంగా వెలిగిపోతూ ఉంటుంది అని అర్థం. అంటే అష్టమి చంద్ర విభ్రాజ దళికస్థల శోభిత అంటే అష్టమి నాడు చంద్రుడు హాఫ్ మూన్ షేప్లో ఎలా వెలిగిపోతూ ఉంటాడో అమ్మవారి యొక్క నుదురు కూడా అలాగే శోభాయమానంగా వెలిగిపోతూ ఉంటుంది అని అర్థం అన్నమాట. ఇప్పుడు మనం నెక్స్ట్ లైన్ చూద్దాం. ముఖ చంద్ర కలంకాభ మృగనాభి విశేషిక. ఇప్పుడు దీనికి మీనింగ్ ఏంటో చూద్దాం. ముఖ అంటే అమ్మవారి యొక్క ముఖం అన్నమాట. చంద్ర అంటే చంద్రుడు ఉంటారు కదా అదన్నమాట. కలం కాభ అంటే మచ్చ అని అర్థం అన్నమాట. అంటే ఇక్కడ మచ్చ అంటే అమ్మవారి యొక్క బొట్టు అన్నమాట. మృగనాభి విశేషిక అంటే మృగనాభి అంటే కస్తూరి అనే మృగం అన్నమాట. అంటే జింక. ఆ జింక యొక్క నాభి నుండి ఒక ద్రవ పదార్థం వస్తుందండి. అది చాలా సువాసనగా ఉంటుంది. అంత పరిమళమైన కస్తూరియే అమ్మవారి యొక్క బొట్టు అన్నమాట. అంటే అమ్మవారి ముఖము పౌర్ణమి చంద్రుడు లాంటి ముఖం అయితే చంద్రుడిలో మచ్చ ఉంటుంది కదా, అలాగా అమ్మవారి యొక్క నుదుటిపైనున్న కస్తూరి తిలకం మెరుస్తూ ఉందన్నమాట. ఆ కస్తూరి తిలకం ఎంతో సువాసనలు వెదజల్లుతూ చాలా అందంగా ఉందన్నమాట అమ్మవారు. బొట్టు అనేది ఆజ్ఞాచక్రం ఉంది కదా అండి, ఆ ప్లేస్లో పెట్టుకోవాలి. మనం కూడా బొట్టు పెట్టుకుంటే ఎంత బాగుంటాము. ఆ ఆజ్ఞాచక్రం ఉంది కదా, అది మనకు జ్ఞానాన్ని సూచిస్తుందన్నమాట. అంటే మనం ఏదైనా పూజ చేస్తున్నప్పుడు కూడా, ఏదైనా మనం స్పిరిచువల్గా ఏదైనా చేస్తున్నప్పుడు అక్కడే అన్నమాట మనం అమ్మవారినైనా స్వామినైనా ఎవరినైనా సరే మన ఇష్టదైవాన్ని మనం అక్కడే ఊహించుకుంటాం అన్నమాట. కనుబొమ్మల మధ్యలో ఉన్న ప్లేస్ అండి నేను చెప్పేది ఆజ్ఞాచక్రం.
అక్కడ మగవారైనా ఆడవాళ్ళైనా అన్నమాట కుంకుమని అలా వేలుతో ఇలా పెట్టుకొని ఇలా ఒక్కసారి మనం ఇలా దిద్దినట్లయితే మన జ్ఞానాన్ని, అంటే మనకు ఏ చెడు ఆలోచనలు కూడా రాకుండా చేస్తుందన్నమాట. మనకు బొట్టు అనేది వెలుగుతూ ఉన్న సూర్యుడు ఎలాగో అలా అన్నమాట. ఈ రెండు కనుబొమ్మల మధ్యలో ఉన్న బొట్టు చాలా ముఖ్యం అన్నమాట. సరే, ఇప్పుడు ఒకసారి ఈ శ్లోకాన్ని ఒకసారి చదివి మీకు వివరంగా అర్థం ఒకసారి చెప్తాను. అష్టమీ చంద్ర విభ్రాజ దళికస్థల శోభిత ముఖచంద్ర కలంకాభ మృగనాభి విశేషిక. అష్టమి రోజు చంద్రుడు ఎలా అయితే ఉంటాడో హాఫ్ మూన్ షేప్లో, అలాగే అమ్మవారి యొక్క నుదురుందన్నమాట. ఆ నుదురు ఎంతో ప్రశాంతంగా వెలిగిపోతూ ఉందన్నమాట. అలాగే అమ్మవారి ముఖం అంతా కూడా చంద్రబింబం లాంటి ముఖం అన్నమాట. ఆ చంద్రబింబంలో మచ్చ ఎలా ఉంటుంది, అలాగా అమ్మవారి నుదుటి మీద ఉన్న కస్తూరి బొట్టు వెలిగిపోతూ కనిపిస్తుందన్నమాట. ఎంత బాగుందో చూడండి ఈ శ్లోకం. ఆ బొట్టు కూడా కస్తూరి కుంకుమతో సువాసనలు వెదజల్లుతూ ఉంటుందన్నమాట. చాలా బాగుంది కదా అండి. ఈసారి మీరు ఈ శ్లోకాన్ని చదివేటప్పుడు అమ్మవారి యొక్క నుదురు, అమ్మవారి ముఖం చంద్రబింబం అయితే హాఫ్ మూన్లో ఉన్నది అమ్మవారి యొక్క నుదురు, ఆ నుదుటి మీద ఉన్న బొట్టు కస్తూరి తిలకం లాంటిదన్నమాట. అది సువాసనలతో వెదజల్లుతూ ఉంటుంది. మనం అమ్మవారి యొక్క నుదురు, ఆ కస్తూరి కుంకుమ లాంటి ఆ బొట్టు ఊహించుకుంటూ చదవాలి. మీ అందరికీ కూడా ఈ శ్లోకానికి అర్థమేంటో అర్థమైంది అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోలో నేను ఆరో శ్లోకానికి అర్థమేంటో చెప్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.